మరిన్ని అప్డేట్స్ కోసం Natural Medicine channel ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోగలరు.
నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఆధునిక జీవనం సౌకర్యాలనైతే కలిగిస్తోంది, కానీ అదే సమయంలో సమస్యలను సృష్టిస్తోంది. ప్రకృతి సిద్ధమైన జీవన శైలితో ఆ సమస్యలను చిటికలో పరిష్కరించుకునే అవకాశం ఉంది. అందుకోవడానికి మనం సిద్ధం కావాలంతే. ప్రకృతికి దూరమైపోవడం వలన వచ్చే ఈ సమస్యలను ప్రకృతికి దగ్గరై పరిష్కరించుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో రకాల అనారోగ్యాలను దూరం చేసే అద్భుత ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఈ ప్రకృతిలోనే ఉన్నాయి. మరి పెళ్ళైన ప్రతి ఒక్కరూ కోరుకునేది పిల్లలు కావాలని. బంధుమిత్రులు కొత్త దంపతులను అడిగే మొదటి మాట ఏదైనా విశేషమా అని. అవును అంటూ అడిగిన వారి నోట్లో స్వీట్ పెట్టే పరిస్థితి నేటి కాలంలో లేదు. ఊహు, ఇంకా లేదు అంటూ నిరాశగా సమాధానం చెప్పే పరిస్థితే ఉంది. ఎందుకంటే మగవారిలో వీర్యకణాల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతుంది. సంతానలేమి సమస్య ఇంతకింతకు పెరిగిపోతుంది. పిల్లల కోసం ఆసుపత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే లక్షలు ఖర్చు అయిపోతున్నాయి. కానీ లక్షణమైన సంతానాన్ని మాత్రం పొందలేకపోతున్నారు. ఇలాంటి కష్టకాలంలోనే మనం ప్రకృతిని ఆశ్రయించక తప్పదు. ప్రకృతిలో ఉన్న అద్భుతమైన మూలికల గురించి పూర్వీకులు గ్రంథస్థం చేసి మనకు అందించారు. వాటితో ఉచితంగా చేసుకోదగిన ఒక రెమెడీ గురించి తెలుసుకుందాం. ఇది వాడటం వలన విపరీతమైన శృంగార సామర్థ్యం పెరగటమే కాదు, అపారమైన వీర్యవృద్ధి కలుగుతుంది. సంతానం కలిగించే అన్ని రకాల శక్తి సామర్థ్యాలు మీ దేహానికి అందించే ఈ అద్భుతమైన ఔషధం తయారీకి మీకు అవసరమయ్యే ప్రకృతి సిద్ధమైన పదార్థాలు moduga chettu విత్తనాలు, thumma ginjalu, chintaginjalu మాత్రమే. moduga chettu అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. మోదుగ చెట్టుకు పొడవాటి కాయలు కాస్తాయి. వాటిలో గింజలు సేకరించుకోవాలి, లేదా ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో అయినా తెచ్చుకోవచ్చు. వీటితో పాటు thumma ginjalu, chintaginjalu కూడా తెచ్చుకోవాలి. chintaginjalu గట్టిగా ఉంటాయి, అందుకే వీటిని బాగా నీటిలో నానబెట్టి పొట్టు తీసి నీడలో ఎండబెట్టి పొడి చేసుకోవాలి. అదేవిధంగా thumma ginjalu, moduga ginjalu కూడా పొడి చేసుకోవాలి. ఈ మూడు గింజల పొడికి సమానంగా కలకండ కలుపుకోవాలి. 6 గ్రాముల చూర్ణాన్ని ఒక గ్లాసు గోరువెచ్చని నీటితో కలుపుకొని రోజు 2 పూటలా తాగాలి. అదేవిధంగా moduga chettu వేరు సేకరించుకొని దానిపై ఉన్న తోలులో ఎండబెట్టి పొడి చేసుకుని కూడా తాగవచ్చు. నరాల బలహీనత తగ్గిపోయి విపరీతమైన లైంగిక శక్తి కలిగి వీర్యకణాల సంఖ్య అపారంగా పెరిగి సంతానం కలిగే అవకాశాలు మెరుగుపడతాయి. ఈ రెమెడీ పాటించడంతో పాటు ఆహారంలో కూడా మార్పులు చేసుకోవాలి. పాలు, కాఫీ, టీతో పాటు చక్కెర పూర్తిగా మానేయాలి. దీనికి బదులుగా కలకండ తింటే ఆరోగ్యానికి అండగా ఉంటుంది. వరి అన్నం వదిలేయాలి. కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు, అండుకొర్రలు ఆహారంలో చేర్చుకోవాలి. మైదాను పూర్తిగా దూరంగా పెట్టాలి. మైదాతో తయారైన పరాటాలు, పుల్కాలు, చపాతీలు, మైసూర్ బోండాలు పొరపాటున కూడా తినకూడదు. సంతానం కొరకు తినదగిన ఆహారాలు తినకూడని పదార్థాలు, దీనికి సంబంధించి వివరంగా ఒక వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఎన్నో ఉపయోగకరమైన వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.